అండి, welcome back to our channel Srilaxmi Creations111. నేను ఈరోజు మా అమ్మగారు వాళ్ళ ఊర్లో ఉన్నాను. మా అమ్మగారు వాళ్ళ ఊర్లోని గ్రామ దేవతల గుళ్ళు అయితే ఈరోజు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మన ముత్యాలమ్మ గుళ్ళోకి అయితే వెళ్ళి చూద్దాం రండి నాతో పాటు. చాలా బాగుంటారు అమ్మవారు, స్వచ్ఛమైన తల్లి అనమాట. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. రండి రండి నాతో పాటు మీరు కూడా. ఇక్కడ చూడండి ఎలా ఉందో సెట్టింగ్ అంతా.
గుడి మొత్తం ఎలా ఉందో చూద్దాం మరి రండి నాతో పాటు మీరు కూడా. లోపలికైతే వెళ్దాం. ఈ గుడి కట్టి ఒక 3 ఇయర్స్ అయితే 2 ఇయర్స్ 3 ఇయర్స్ అవుతుందండి. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. అమ్మవారు చాలా అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట నిదర్శనం. అమ్మవారు ఏదైనా కోరుకుంటే వెంటనే తీరుతుందని చెప్పి మా ఊర్లో ఉన్న వాళ్ళందరూ నమ్ముతారు. ఈ అమ్మవారు వచ్చేసి ముత్యాలమ్మ టెంపుల్ అండి. గ్రామ దేవతల్లో ఒకరైన ముత్యాలమ్మ టెంపుల్ అనమాట. చూడండి ఎంత బాగుందో టెంపుల్, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడికి వెళ్ళగానే మనకి ప్రశాంతంగా బాగా అనిపించింది నాకు ఆ టెంపుల్కి వెళ్ళగానే. అంటే ఎవరైతే లేరు, మామూలుగా ఏదైనా ఫెస్టివల్స్ కానీ ఇలా పూజలు కానీ అలా ఉన్నప్పుడు మాత్రం వెళ్తూ ఉంటారు కదా ఊర్లో, అంటే అందరికీ తెలిసిందే కదా. ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉంటారు కాబట్టి ఫెస్టివల్స్లో అలాంటప్పుడు చాలా జనాలు అయితే ఉంటారన్నమాట. ఆ రోజు నేను వెళ్ళాను. వెళ్ళి ఇంకా వీడియో అయితే చూపించి మీకు చూపించాలని చెప్పి వెళ్ళాను. గేట్ కూడా వేసేసింది. 9 o'clockకి వెళ్ళాను నేను. అప్పటికే గేట్ అయితే వేసిందనమాట. ముత్యాలమ్మవారు అనమాట, ముత్యాలమ్మ తల్లి అనమాట. గ్రామ దేవతలో ఒకరు అనమాట ఆవిడ కూడాని. గ్రామ దేవతలు తెలుసు కదా మీకు అందరూ, పోలేరమ్మ, ముత్యాలమ్మ, అంకమ్మ, ఎల్లమ్మ అని ఇలా అందరూ గ్రామ దేవతలు ఉంటారు కదండి, అలా అనమాట. చాలా బాగా కట్టారండి గుడి, చాలా బాగుంటుంది అసలు. చూస్తుంటే కలర్ఫుల్గా భలే అనిపిస్తుంది. అమ్మవారు కూడా నిదర్శనమైన అమ్మవారు అనమాట. మనం ఏమనుకున్నా కంపల్సరీ జరుగుతుంది అనమాట. అలాగే 3 ఇయర్స్కి ఒకసారి కానీ 5 ఇయర్స్కి ఒకసారి కానీ మా ఊరు వాళ్ళందరూ కలిసి వలసలకైతే వెళుతూ ఉంటారు. వలసలు అంటే మీకు తెలిసే ఉంటుంది. ఒక రోజంతా ఊరిని వదిలేసి బయటకు పొలిమేర దాటెళ్ళి వంట వండుకొని తినేసి సాయంత్రానికి వస్తారు. ఆ రోజు ఈ ముత్యాలమ్మ గుడి దగ్గర వేటనేసుకోవడం కానీ పెద్ద సంబరం అయితే జరుగుతుంది అనమాట. అంటే బలిచాటు తిరగడం కానీ ఇలాంటివన్నీ ఈ టెంపుల్ దగ్గర స్పెషల్గా జరుగుతాయి. ముత్యాలమ్మ గుడి దగ్గర జరుగుతుంది అలాంటిది. బలిచాటు తిరుగుతారు, నైట్ అంతా జాగారం చేస్తారు, చాలా బాగుంటుంది. లాస్ట్ టైం నేను అది అటెండ్ అయ్యాను, అప్పుడు నాకు తెలిసిందనమాట. చాలా బాగుంటుంది. వలసలు అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇదిగోండి అమ్మవారు అయితే ఈవిడే అనమాట. నేను చెప్తా ఉన్నాను. ఇంకా బయట అటు ఇటు ఎలా అయినా కొంచెం బయటకు వెళ్ళి వీడియోస్ తీయాలంటే కొంచెం ఇబ్బంది, ఎవరైనా ఉంటే మాట్లాడడానికి సిగ్గు అనిపిస్తుంది. కానీ ఇంకా ఆ రోజు గుళ్ళో ఎవరు లేరు కాబట్టి లక్కీగా మనకి టైం బాగా సెట్ అయింది. నేను వెళ్ళే టైంకి అక్కడ ఎవరు లేకపోవడం వల్ల మంచిగా మీకు గుడి అంతా చూపించగలిగాను అనమాట. చూడండి ఇంక నేను కొబ్బరికాయ కొట్టేసి తర్వాత ఒకసారి మీకు గుడి చుట్టూ ఎలా ఉంది డిజైన్ కానీ, గుడి పైన ఉండే బొమ్మల రూపంలో ఉండే కలర్ఫుల్గా భలే ఉందండి అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక బయట చూసారు కదా, ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకునేది అయితే ఉందన్నమాట. ఇక కొబ్బరికాయ కొట్టేసి లోపలికి వెళ్ళి కొబ్బరి చెక్కలు అవి పెట్టేసి దేవుడు దండం పెట్టుకొని వచ్చి మళ్ళీ ఒకసారి మీకు గుడి చుట్టూ తిరిగి చూపిస్తాను నేను మొత్తం. చాలా బాగుంటుంది, ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది. ఇలాంటి టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా నాకు ఏమనిపిస్తుంది అంటే ఎక్కువసేపు అక్కడ కూర్చొని స్పెండ్ చేయాలనిపిస్తుంది. కానీ ఎక్కువసేపు మనం ఎక్కడా ఉండలేం కదా. ఏమైనా టెన్షన్స్ అలా ఏమైనా ఉన్నా ఇలాంటి టెంపుల్లో మంచి ప్రశాంతత అయితే దొరుకుతుంది అనమాట ఎవరికైనా సరే. గుళ్ళోకి వెళ్ళామంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కొన్ని కొన్ని ప్లేసుల్లో ఎక్కువ శాతం. ఇదైతే మా ఊరి గుడి అండి, చాలా బాగుంటుంది. ఈ ఇయర్ కూడా నాకు తెలిసి అది జరుగుతుంది. ఒకసారి మీకు అంతా చూపిస్తాను నేను వలసలు. వీలైతే వలసల వీడియో కూడా పెట్టాలని అనుకుంటున్నాను. నేనున్నప్పుడు కనుక వలసలు జరిగితే అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇదేనండి గుడి, చూసారా పైన ఎంత పెద్ద మంచి కలర్ఫుల్గా అమ్మవారు కానీ చుట్టూ ఉన్న ఆ డిజైన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, కూర్చోవడానికి కూడా భలే ప్రశాంతంగా నీట్గా మొక్కలతోని భలే ఉండింది అసలు టెంపుల్ అయితే. నాకు చాలాసేపు అక్కడే కూర్చున్నాను వీడియో తీసిన తర్వాత. కొద్దిసేపు కూర్చొని అయితే వచ్చేసాను. ఎక్కువసేపు అయితే ఏం ఉండదు, చిన్న గుడే కదా. కాకపోతే ఉన్న దాంట్లో చాలా అందంగా కళాత్మకంగా భలే ఉంది అసలు. పైన చూడండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది, తామర పువ్వు మోడల్లో డిజైను. ఇదేనండి మా ఊరి ముత్యాలమ్మ తల్లి గుడి టెంపుల్ అనమాట. మీకు చూపించాలని చెప్పి ఈ వీడియో అయితే తీసాను అనమాట. అమ్మవారు కూడా చాలా మహిమగల అమ్మవారు అనమాట. ప్రతి సంవత్సరం ఏదనుకున్నా జరుగుతుందని చెప్పి అక్కడ అందరూ అనుకోవడం, కోళ్ళు కోసుకోవడం అది జరుగుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చుట్టూ ఒకసారి చూపిస్తాను, వెనకాల భాగాన్ని కూడా చూపిస్తాను అనమాట. చాలా బాగుంది చూసారా, పిల్లర్స్కి కలర్ కాంబినేషన్ కానీ, గుడి చుట్టూరు ఉన్న డిజైన్స్ కానీ మంచిగా అనిపించింది. మా ఊర్లో చాలా బాగుండే గుడిలో ఫస్ట్ ఇదే ఉంటుంది అన్నమాట. అన్ని గుళ్ళల్లో కంటే ఇది అంటే కొత్తగా కట్టింది కాబట్టి చాలా అందంగా డెకరేషన్గా భలే ఉండింది అనమాట ఇది చూడ్డానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.